హాయ్ అండి, అందరికీ నమస్తే. 24వ తేదీ ఆషాఢ మాసం బహుళపక్షం అమావాస్య తిథి గురువారం. ఆషాఢ అమావాస్య లేదా చుక్కల అమావాస్య అంటారు. ఈ అమావాస్య గౌరీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. ఈరోజు దీపాలతో పూజించటం ప్రత్యేకం. వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, సంపద ఇవన్నీ ఈ అమావాస్య రోజున గౌరీదేవిని పూజించటం వల్ల కలుగుతాయి. పసుపుతో గౌరమ్మని చేసి ఒక తమలపాకులో పెట్టి పూజించాలి. ఆ గౌరమ్మ ముందు బియ్యపిండితో చుక్కల ముగ్గు వేయాలి. ఆ ముగ్గులో దీపాలను అలంకరించాలి. అమావాస్య అంటే చీకటి మరియు నెగిటివ్ ఎనర్జీకి శక్తి ఎక్కువగా ఉండే రోజు. ఎక్కువ దీపాలతో ఇలా అమ్మని పూజించడం వల్ల ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాదు. అలాగే మనలో ఉన్న అజ్ఞానం తొలగిపోతుంది. అమ్మని పూజించి బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. శ్రీ మాత్రే నమః అనే నామాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా గౌరమ్మని పూజించటం వల్ల సమస్యలు తొలగిపోయి, నరదిష్టి తొలగిపోయి అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.